అందరికి నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు em mayo em mantramo 11వ భాగం. ఈ కథ రచయిత్రి లక్ష్మి వెంకటేష్. ఆమె కలం పేరు yashdev. మా బావ మనోజ్ గారు ఎవరో కాదు, స్వయానా నా మేనత్త కొడుకు. నాకన్నా ఒక సంవత్సరం పెద్దే. తనకి పెళ్లి అయ్యేముందు కూడా మేము అందరం ఒకే ఇంట్లో ఉండేవాళ్లం. పెళ్లి అయ్యాక కూడా అంతే. వయసు రీత్య తన తల్లిదండ్రులు నా తండ్రి స్వర్గస్థులు అయ్యారు. నా చెల్లి కూడా తన అత్తవారి ఇంటి బాధ్యతలు విస్మరించలేదు. ఇంకా బాగా నిలబెట్టి ఉమ్మడి కుటుంబంకి మంచి పునాది వేసింది. ఆమెకి ఈ విషయానికి తెలియదా, లేదా కావాలనే అడుగుతుందా అని ఆలోచిస్తూనే చెప్పారు రాథోడ్. అక్కడ ఆ గదిలో భువనేశ్వరిదేవి వెనక నించోని అందరినీ గమనిస్తున్న సావంత్ మీద పడింది ఆయన దృష్టి. 6 అడుగుల ఎత్తుతో మరి సమర్థ్ అంత కాకపోయినా తెలుపే జస్ట్ ఒక పాయింట్ తక్కువ అంతే. 6 అడుగులు ఎత్తు, మాంచి ఫిట్ బాడీ కూడా. చూడటానికి అచ్చం ప్రభాస్కి డూప్లా ఉన్నాడు. చురుకైనా కళ్ళు, పొడవాటి ముక్కు, దట్టమైనా మీసం, లైట్ బియార్డ్, ఫార్మల్ డ్రెస్లో చాలా హుందాగా ఉన్న అతన్ని చూస్తే తన ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడపిల్లలు గుర్తు వచ్చారు ఆయనకి. చూద్దాం పిల్లలు వజ్రాలు అయినా ఈమె తేడాగా ఉంది మనసులో అనుకుంటూ ఆమెని చూశారు. రాథోడ్ గారు చెప్పిన దానికి తల ఆడించారు భువనేశ్వరిగారు. ఆమెకి అర్థం అయింది వాళ్ళు ఏదీ ఉంచుకోరు అని. తను నిగూఢమైన వెటకారం వాడిన అందుకు తగ్గ జవాబు రావటం తనకి నచ్చింది. పైగా కుటుంబ సభ్యుల్లో ఏకత్వం, ఏక అభిప్రాయం తనకి చాలా నచ్చాయి. ఇలాంటి కుటుంబంలోకి వెళ్తే సమన్య అదృష్టవంతురాలే. అందుకే అక్కడే ఉన్న ఆ పాలేస్ మేనేజర్కి సైగ చేసింది ఆమె. ఆమె సైగ అందుకొని వెళ్ళిపోయాడు అతను. క్షణాల్లో అర్థం చేసుకున్న సావంత్ చెల్లిని రెడీగా ఉండమని మెసేజ్ పాస్ చేశాడు. సావంత్ మెసేజ్ చూసి మెంటల్గా తనని తాను ప్రిపేర్ చేసుకున్న సమన్య తన ముఖం మీద మెలి ముసుగు వేసుకొని సిద్ధంగా ఉంది. ఆమె రూంకి మేనేజర్ చేరేసరికి ఆమె సిద్ధంగా ఉండటం ఎవరి వల్లనో తెలిసి మౌనంగా ఆమె సేవకులకి సైగ చేశాడు మేనేజర్. వాళ్లు వెంటరాగా అతిథులు వచ్చిన హాల్లోకి ఎంటర్ అయింది సమన్య. గ్రాండ్ హెవీ వర్కడ్ లెహంగాలో సింపుల్ అండ్ యూనిక్ జ్యువల్తో మెలి ముసుగు ధరించి ఎంతో హుందాగా వస్తున్న సమన్యని చూసి సమర్థ్ గుండె ఒక్క క్షణం వణికింది. అప్పుడే ఆ క్షణమే ఆమెకి ఎదురెల్లి మెడలో తాళి కట్టి తనతో తీసుకువెళ్లాలి అనిపించింది. అయినా రూపం ఓకే అయితే చాలా. కాని ఆమె ప్రెసెన్స్ కూడా ఇంకా ఇంకా ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ఫీలింగ్ కలిగిన ఫీలింగ్. సూటిగా ఆమెనే చూస్తున్న సమర్థ్ చూపు సమన్యలో అలజడి సృష్టించింది. ఆమె చేతులు చల్లబడుతుంటే ఆమె నుదిటి మీద సన్నని చెమట చేరింది. అయినా తల్లి ఎప్పుడు చెప్పే హుందా తగ్గకుండా వచ్చి అందరికి నమస్కారం చేసి తల్లికి ఎడమవైపు ఉన్న రాయల్ చైర్లో కూర్చుంది సమన్య.
ఆమెకి ఎడమవైపు కూర్చున్నాడు సావంత్ రాయల్గా. ప్రస్తుతం పెళ్లి చూపుల్లో వాళ్లు ముగ్గురే ఉన్నారు. అమ్మాయి నాన్నగారు? పూజగారు అడిగారు కాస్త తటపటాయిస్తూనే. నాన్నగారు మీటింగ్ కోసం ఫైన్లాండ్ వెళ్లారు. పెళ్లి చూపులుకి రావాలనే బయలుదేరారు, కానీ ఫ్లైట్ డిలే. ఇంకో 3 గంటల్లో ఇక్కడ ఉంటారు. సమాధానం చెప్పాడు సావంత్. మధ్యవర్తి వచ్చి ఒకరికి ఒకరిని పరిచయం చేశారు. అందరిని పరిచయం చేసుకున్న తర్వాత అడిగారు భువనేశ్వరి గారు. మీ కొడుకు ఎక్కడ రాథోడ్ గారు? అని. వాడు జాబ్ రిజైన్ చేసి ఇక్కడికి వచ్చే ప్లాన్లో ఉన్నాడు. కొన్నాళ్లు కంపెనీ చూసుకుంటూ తన మార్క్ సృష్టించుకున్న తర్వాత తన సొంత ఫీల్డ్లో నిలదొక్కుకోవాలని వాడి ఆలోచన. చెప్పారు రాథోడ్ గారు. మాకు ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నాయి. అందులో పోర్ట్ మైన్ బిసినెస్ అంటూ బిసినెస్ గురించి వాళ్ల టర్న్ ఓవర్ గురించి చెప్తున్నారు భువనేశ్వరి. వాళ్ల మాటల్లో అప్పుడప్పుడు తను మాట కలుపుతూ సమర్థ్ని చెల్లిని గమనిస్తున్న సావంత్. ఇది మరి ఏదో బిసినెస్ మీటింగ్లా ఉంది. Let them have some personal space. వాళ్ల అభిప్రాయాలు కూడా పంచుకుంటే బాగుంటుంది కదా? అడిగాడు అతను. అతని మాట తీరు కాని ఇతరులని గమనిస్తూ అంచనా వేస్తున్న తీరు కానీ రాథోడ్ గారికి బాగా నచ్చింది. అన్ని కుదిరితే ఈ సావంత్ని సమర్థ్ చెల్లి సరయుకి అడిగితే ఎలా ఉంటుంది అని అనిపించింది. సావంత్ మాటకి కృతజ్ఞతగా నవ్వి లేచి సమణ్య ముందు తన చేతిని చాచాడు. సమర్థ్ అప్పటి వరకు ధైర్యం కోసం అన్న చేతిని పట్టుకున్న సమణ్య సమర్థ్ చేసిన దానికి భయంగా పట్టు బిగిస్తుంది. తన ఎడమ చేత్తో సమణ్య చేతిని తట్టి స్వయంగా అతనే ఆమె చేతిని సమర్థ్కి అందిస్తాడు సావంత్. సావంత్ తనని నమ్ముతున్నాడు. సావంత్కి చెల్లి భర్తగా తను ఓకే అనే విషయాలు ఈ ఒక్క చిన్న చర్యలో తెలిసిపోయాయి సమర్థ్కి. అలాగే చెల్లికి ధైర్యం చెప్పడం కూడా బాగా నచ్చింది. చిరునవ్వుతో వాళ్ల మధ్యన ఉన్న బంధాన్ని చూస్తూ సమణ్య చేతిని అందుకొని ఆమెతో బయటకి నడిచాడు సమర్థ్. ముందు ఎక్కడికి తీసుకువెళ్లలో అర్థం కాలేదు సమణ్యకి. ఆమె ఆ అయోమయంలో ఉండగానే అడిగాడు సమర్థ్. గార్డెన్ ఎటు? అని. అతను తనని తన రూమ్కి కానీ గెస్ట్ రూమ్కి కానీ తీసుకువెళ్లకుండా ఆమెని రిలాక్స్ చెయ్యడానికి గార్డెన్ గురించి అడగడం ఆమె గుర్తించింది. కాస్త రిలీఫ్ అప్పుడే వచ్చేసింది సమన్యకి. అందరూ వాడే గార్డెన్ ముందు వైపు ఉంటుంది. అక్కడ బెంచెస్ కూడా ఉంటాయి. అక్కడికి అందరికీ అల్లో ఉంటుంది. అలాగే ఫ్యామిలీ గార్డెన్ వెనక వైపు ఉంటుంది. అక్కడకి ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే అలౌడ్. అలాగే ఆ గార్డెన్ కూడా మా ఫ్యామిలీలో ఒక్కొక్కరు ఒక్కో వీక్ కేర్ తీసుకుంటారు. You know what? అలా గార్డెనింగ్ చేస్తే స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. చెప్పింది ఆమె. హా, అయితే మీరే డిసైడ్ చెయ్యాలి మనం ముందు గార్డెన్కి వెళ్లాలో వెనక గార్డెన్కి వెళ్లాలో.
అన్నాడు సమర్థ్ ఆమె వైపు తిరిగి. అంత సూటిగా అతను తనని చూస్తుంటే ఎందుకో మనసుకి సిగ్గుగా అనిపించింది. అలాగే అతని ప్రశ్నకి ఆమెకి వేరే ఆలోచనే లేనట్టు సర్వంట్కి సైగ చేసింది. 10 నిమిషాల్లో ఇద్దరు పాలేస్ వెనక ఉన్న ఫ్యామిలీ గార్డెన్లో ఉన్నారు. అక్కడ లేని మొక్క అంటూ లేదు. పూల మొక్కలు, కాయల మొక్కలు, డెకొరేషన్ మొక్కలు, ఏదీ కూడా అడ్డదిడ్డంగా పెరగలేదు. అన్నీ ఒక క్రమంలో ఉన్నాయి. వావ్! ఆ గార్డెన్ చూసి అలా అనకుండా ఉండలేకపోయాడు సమర్థ్. అక్కడికి తమ పెర్మిషన్ లేకుండా సర్వంట్స్ అలౌ లేదు కాబట్టి తన మెలి ముసుగు తీసేసింది సమన్య. ఇదే కాదు, మాకు ఒక్కొక్కరికి ఇక్కడ పర్సనల్ గార్డెన్ కూడా ఉంటుంది. అక్కడి మొక్కలు వారు తప్ప ఎవరు కేర్ చెయ్యరు. అలా ఈ గార్డెన్లో 5 డివిజన్స్ ఉన్నాయి. చెప్పింది ఆమె. ఐదా? ప్రశ్నార్థకంగా అడిగి. హో, వాళ్ల అమ్మకి విడిగా, నాన్నకి విడిగా, ఇద్దరికీ కలిపి విడిగా సావంత్, సమన్యలకి విడిగా కాబోలు అనుకున్నాడు సమర్థ్ తన మనసులో ఆలోచన చెప్పకుండా. హ 5 అని చెప్పి కాస్త నేర్వేస్గా అనిపిస్తుంటే చేతులు పీసుక్కుంటూ. నేను మీకు నచ్చానా? అడిగింది ఆమె. అప్పుడే ఎలా తెలుస్తుంది? అడిగాడు అతను. మౌనంగా ఉంది ఆమె. ఆమె మౌనంలోనే ఆమె ఎంత టెన్షన్ తీసుకుంటుందో తెలుస్తుంటే. కూల్, ఎందుకు అంత టెన్షన్? అఫ్కోర్స్ నాక్కూడా టెన్షన్గానే ఉంది, కానీ మరి ఇలా భయం పెట్టుకోవటం కరెక్ట్ కాదు. మనం ఏం రాక్షసులం కాదు కదా, మనుషులం. ఒకరితో ఒకరు స్పెండ్ చేస్తే క్లారిటీ వచ్చేస్తుంది అంటూ. ముందు నా గురించి చెప్తాను. మాది ఉమ్మడి కుటుంబం అంట. మా తాతయ్య గారికి ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు రాథోడ్ మావయ్య, ఆయన తర్వాత అమ్మ పూజ, నెక్స్ట్ ఇంకో ఆయన సిరాగ్. ఆయన చిన్న వయసులోనే చనిపోయారు. అయితే అప్పట్లో తాతయ్య గారికి ఎన్నో ఉన్నత ఆలోచనలు ఉండేవి. అందుకే ఆయన చెల్లిని ఒక మిలిటరీ ఉన్నత అధికారికి ఇచ్చి పెళ్లి చేశారు. ఉన్నత అధికారం అంటే ఊరికే రాదుగా, రిస్క్ చాలా ఎక్కువ. అయినా మా తాతగారు ఎన్నో యుద్ధంలో పాల్గొన్నారు. వాళ్లకి మా నాన్నగారు ఒక్కరే సంతానం. నాన్నగారి తాతగారు అప్పట్లోనే చనిపోయారు అంట, ఏదో అంటువ్యాధి వల్ల. సో మా తాతయ్య తరపున పెద్దగా ఎవరు లేరు. ఉన్నది నాన్న ఒక్కడే కొడుకు కాబట్టి మావయ్య వాళ్లతోనే ఉంచి పెంచి చదించారు అంట. అమ్మ నాన్న ప్రేమించి పెద్దల మద్దతుతో పెళ్లి చేసుకున్నారు. నేను పుట్టాక కూడా నేను తాతయ్యతో బాగానే ఆడుకున్నాను. నాకు ఆయనతో కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ కార్గిల్లో ఆయన వీర మరణం పొందారు. పద్ధతి ప్రకారం ఆయన్ని అందించిన క్షణం ఆయన భార్య కూడా ఆ దుఃఖాన్ని మోయలేక మరణించింది. అప్పటి నుండి నాన్న ఒంటరి వాడు అయిపోయాడు. మా అమ్మ నాన్నల పెళ్లి అప్పుడే మావయ్య నాన్న కలిసి బిసినెస్ ప్లాన్ చేసుకున్నారు, దాన్ని స్థాపించారు కూడా. మావయ్య ఆయనకి ఎంతో ఇష్టమైన పేరుని షార్ట్ చేసి ఎస్ఎస్ ఇండస్ట్రీస్ స్టార్ట్ చేశారు.
ఏకాంతం కోసం విడివిడిగా ఉండేవాళ్లంతా మొదట్లో. కానీ తాతయ్య చనిపోయాక నాన్నని కూడా తనతో రమ్మన్నారు అంట మావయ్య. హక్కు లేదు, భార్య ఇంటికి ఇల్లరికం రాలేదు అంటూ ఏదేదో మాట్లాడుతుంటే ఇంటిని నాన్న పేరు మీద రాసి మావయ్య కట్టించి ఆ ఇల్లు ఎన్ని తరాలు మారినా మా ఉమ్మడి కుటుంబంలోని ప్రతి ఒక్కరి హక్కు అని విల్లు రాయించారు. వయసు రీత్యా ఇటు తాతయ్య కూడా మాకు దూరం అయితే మాకు అంటూ ఉన్న ఒకే ఒక పెద్ద దిక్కు సత్య డార్లింగ్ ఇప్పుడు. రాథోడ్ మావయ్య భార్య రవిక అత్త. ఇంట్లో అందరూ రవి అనే పిలుస్తారు, వయసు తేడా లేదు. ఇక నాన్న మనోజ్, అమ్మ పూజ. మావయ్యకి ఒక కొడుకు కూతురు. కొడుకు ఫారెన్లో జాబ్ చేస్తున్నాడు. కూతురు తన చదువు ఫినిష్ చేసుకొని ఒక కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అయింది. తన పేరు సంయుక్త. ఇక నాకో చెల్లి ఉంది సరయు. నా చెల్లి ఎంబీఏ చేస్తుంది, final year. Single quotation. So టోటల్గా ఇది నా ఫ్యామిలీ. ఇప్పుడు నీ టర్న్ చెప్పాడు సమర్థ్. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు మీ శివ.